మేడం, ఈ నేరాలు, గంజాయి, డ్రగ్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నట్టుగానే కనిపిస్తుంది. ఎక్కడ కూడా దీని నియంత్రణ అనేది కనిపించట్లేదు. ఇప్పుడు లాస్ట్ టైం డ్రగ్ డ్రగ్స్ కేసులో చాలా మంది దొరికిపోయారు. బట్ ఆ కేసు కూడా ఇప్పటి వరకు వాళ్ళు అరెస్ట్ అయ్యారా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా తెలియదు. ఇప్పుడు betting, ఈ betting అంశం ఇంత హైలైట్ అవుతుంది. మరి అంతకుముందు కూడా డ్రగ్స్ కేసు కూడా ఇంతే హైలైట్ అయింది. బట్ దాని మీద ఎటువంటి యాక్షన్ అనేది లేదు.
అంటే అప్పుడప్పటికి మా అప్పుడప్పుడు మన పాలక వర్గాలు, ప్రభుత్వాలు, పోలీసులు హైప్ చేస్తుంటాయి. అట్లాంటి హైప్ అప్పుడు అకున్ సబర్వాల్ డ్రగ్స్ విషయంలో చాలా హంగామా చేశారు. ఆ తర్వాత మీరు అన్నట్టు ఎవరు అరెస్ట్ అయ్యారో, ఎవరికి శిక్షలు పడ్డాయో ఎవరికి తెలియదు, ఏమవుతాయో తెలియదు.
అవును.
ఇప్పుడు betting యాప్స్ సజ్జనారు మరి కొంతమంది దీన్ని హైప్ చేస్తున్నారు. అంటే మీ మీ ప్రచారాల కోసమో ప్రాధాన్యతల కోసమో కాకుండా నిజంగా దీనివల్ల నష్టపోతున్నారు వాస్తవం.
ఉమ్.
అంటే betting యాప్స్ని అంగీకరించడం అంటే నేరుగా బ్యాంకులు కన్నాలు వేయడానికి, ఏటీఎం సెంటర్లు బద్దలు కొట్టడానికి, ఇళ్ళ ఇళ్లల్లో తాళాలు పగలగొట్టి చోరీలు చేయడానికి ఒప్పుకున్నా తప్పులేదు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళకి చిల్లులు పెట్టడమే, జేబులకు చిల్లులు పెట్టడమే betting యాప్స్ అంటే.
అవును.
ఎవరో ఒకళ్ళ అమాయకుల్ని, అంటే ఓ తండ్రి పంట నమ్మి పైసలు దాచిపెట్టుకుంటే బ్యాంక్లో ఆ బిడ్డ పెళ్ళికో, బిడ్డ చదువుకో, కొడుకు చదువుకో, లేదా భార్య బిడ్డల అనారోగ్యాలకో, లేదా తన సర్జరీకో, ఇంకే అవసరానికి ఇల్లు కట్టుకుందామనో పెట్టుకుంటే, మా నాన్న డబ్బులు పెట్టుకున్నాడు, ఓటీపీ నాకు తెలుసు, పాస్వర్డ్ నాకు తెలుసు అని చెప్పి అతను betting యాప్లలో పెట్టి వస్తాయిలే మళ్ళీ తిరిగి మా నాన్నకు తెలియకుండా వేసేద్దాం అనుకుంటే ఆ డబ్బులు పోతాయి, వాడు ఆత్మహత్యన చేసుకుంటాడు, లేదా తల్లిదండ్రులను చంపన్నా పోతాడు.
అవును.
ఇట్లాంటి ఘటనలు చాలా జరిగాయి. అంటే ఎవరో ఒకళ్ళ జేబులకు చిల్లులు పడితేనే ఇది మీ తెలివి కదా. నేను ఇందాకే చెప్పా కదా, మనకి this is our cultural problem.
ఉమ్.
అది మన తెలివి అనుకుంటాం. ఎవరి జేబులకు చిల్లులు వేసినా అది మనకి తెలివే అనిపిస్తుంది. ఈ betting యాప్స్ని సమర్థిస్తూ మాట్లాడే సిగ్గు సిగ్గు లేని దిక్కుమాలిన వెధవలంతా ఏం మాట్లాడతారు, అది వాళ్ళ తెలివి అంటారు. మేము చేయకపోతే ఇంకోటి చేస్తాడు, వాడు చేయకపోతే వాడు చేస్తాడు. అరే ఎవడు చేసినా అది నేరమే రా బాయ్, ఎవడు చేసినా.
అవును.